ఇప్పుడు కేవలం సెవెన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ అండ్ నైన్టీ నైన్ కే అప్ టు టెన్ అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యను దూరం చేసుకోండి అట్లాంటి అవకాశాన్ని జారే విడుచుకుందామా ఇవాళ వాళ్ళో వీళ్ళు చెప్పినట్టు మనం నష్టపోదామా అదే విధంగా కాంగ్రెస్ ను అడగొట్టాలి అంటూ బిఆర్ఎస్ కూడా మోపే నేను అడుగుతున్నా ఎందుకు అడగొట్టాలి కాంగ్రెస్ ను ఆడబిడ్డలకు ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేసినా కూడగొట్టాలనా పేదోళ్లకు రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా పది లక్షల రూపాయలు ఏ దవకా పోయినా అబ్బోలు పోయినా యశోద పోయినా కామినేని పోయినా బాజా నడుచుకుంటామో పది లక్షల రూపాయలు వైద్యం అందించినందుకు ఇవాళ కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టాలా ఇవాళ ఆడబిడ్డలకు ఐదు వందల రూపాయలకే ఉచితంగా సిలిండర్ ఇస్తున్నందుకు ఇవాళ కాంగ్రెస్ ప్రతి పేదవాడికి రెండు వందల యూనిట్లు ఇంటికి ఉచితంగా కరెంట్ ఇచ్చినందుకు కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టాల ప్రతి పేదవాడికి ఆయన రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఊరూర ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన వాళ్ళకి ఇచ్చినాం వాళ్ళకి కూడా ఇచ్చినాం నువ్వు మళ్ళీ ఎప్పుడు వస్తుందో ఏమో కాలం ఎట్లు వస్తుందో నీ పిల్లగానికి రేపు పెళ్లి అయితే కష్టం అయితే పిల్లగానికి కూడా ఒకటి కట్టుకోని తండ్రి కూడా ఆయన ఇరవై ఐదు లక్షలు ఇందిరా ఇల్లు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది పదేళ్ళు కేసీఆర్ అధికారంలో ఉన్నాడు ఈ కొడంగల్ మొత్తంలా ఏ ఊర్లో నా డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయా ఎవరికన్నా వచ్చినాయా మా జర్నలిస్టులకు ఇండ్ల పట్టాలని వచ్చినాయా మరి ఏ పేదోడికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు అని ఆ సన్నాజులు ఇవాళ మళ్ళొచ్చి రేవంత్ రెడ్డిని ఓడగొట్టాలే రేవంత్ రెడ్డిని వడగొట్టాలే ఈ కుట్రలు కుతంత్రాలు ఏందని నేను అడుగుతున్నా ఇదే కాదు నియామకాల కోసమే ఉద్యమం జరిగి పన్నెండు వందల మంది పిల్లలు ఆత్మ బలితానం చేసుకుంటే తెలంగాణ రాష్ట్రం వచ్చింది మీ అభిమానంతో గెలిచి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి నేను ముఖ్యమంత్రి అయిన మూడు నెలల ముప్పై వేల ఉద్యోగాలు ఎల్బీ స్టేడియంలో నిరుద్యోగ యువకులకు ముప్పై వేల ఉద్యోగాలు నియామక పత్రాలు లెక్క పెట్టి తలను లెక్క పెట్టి ముప్పై వేల మందికి ఉద్యోగాలు ఇచ్చిన ముప్పై వేల మంది నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు ఇచ్చినందుకు ఓడగొట్టాల బీసీ జనాభా ఎంతుందో లెక్క తర్వాత అరవై ఏళ్ళ నుంచి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీల జనాభా మొత్తం లెక్క కట్టుండ్రి లెక్క ప్రకారం వాళ్ళకు నిధులు ఇవ్వాలి నియామకాలు చేపట్టాలని బీసీ జనాభా లెక్కలు కట్టమని ఆదేశాలు ఇచ్చి జీవోలు ఇచ్చి నిధులు ఇచ్చినందుకు రేవంత్ రెడ్డిని ఓడగొట్టాలి కాంగ్రెస్ పడగొట్టాల దేని కోసం పడగొట్టాలి దేని కోసం ఓడగొట్టాలి మీరు ఆలోచన చేయని మిత్రులారు ఇవాళ ఎవరికైనా ఓటు వేస్తే కాంగ్రెస్ కు సుక్క నీరు వస్తుందా కొడంగల్లో ఉండే తండాలకు రోడ్లు వస్తాయా ఈడుండే చదువుకునే పిల్లలకు ఉద్యోగాలు వస్తాయా ఇవాళ వారు చెప్పిండానో వీడు చెప్పిన్నానో మతం పేరు మీదనో భాష పేరు మీదనో పంచాయతీలు పెట్టి కలిసి మలిచి ఉండే కోచ్గీలో ఇవాళ పంచాయతీలు పెట్టి కాడికి వచ్చారు ఎన్నడైనా కోస్కెళ్ళన్నాడని కొట్లాడుకున్నామే శ్రీరామనవమికి వాళ్ళు వచ్చినాయి తీర్ల పాటు మనం పోతుంది ఎన్నడన్నా మన మధ్యలో పంచాయతీ ఉందా గట్టుత కాదా ఉందా లేకపోతే ఆస్తితో కాదా ఉందా కానీ ఇవాళ ఓట్ల కోసం మళ్ళీ పంచాయతీలు పెట్టాలంటే కొంతమంది బయలుదేరింది ఇది మన ప్రాంతానికే మంచిది కాదు మిత్రులారు ఆలోచన చేయండి వడంగల్ అంటే ప్రశాంతం ఎన్నికలు వచ్చినప్పుడు ఎవరి పార్టీకి వాళ్ళకి చేసుకుంటాం అయిపోయిన తర్వాత ఎవరి పని వాళ్ళు చేసుకుంటాం ఎవరి దగ్గరికి ఎవరు పోయి ఎవరి మీద ఎవరు కేసులు పెట్టుకుంటాం ఇవాళ అక్రమ కేసులు పెట్టుకునే పరిస్థితి జుట్లు పట్టుకొని కొట్లాడుకునే పరిస్థితి ఇవాళ కొంతమంది కల్పిస్తున్నారు అందుకే మిత్రులేరా ఈ కొడంగల్లో ఈ ఐదేళ్లు నేను ఒక్కటే మాట చెప్పదలుచుకున్నాను ఇక్కడ ఉన్న పెద్దలందరికీ ఇక్కడ ఉన్న యువకులందరికీ ఈ ఐదేళ్ళు రాజకీయాలు వద్దు ఈ ఐదేళ్ళు ఎవన్ గురించి ఎవ్వడు భ్రమలు కల్పిస్తే భ్రమలు పడకండి పదేళ్లు ప్రధానమంత్రి ఉన్నారు నరేంద్ర మోడీ మళ్ళీ మూడోసారి రోడ్ వేసి చంద్రమారానికి రాజవుతాడా ఏమవుతాడా పదేళ్ళు ప్రధానమంత్రి ఉన్న నరేంద్ర మోడీ మనకేమన్నా ఇచ్చిందా ఐదేళ్ల నుంచి జాతీయ ఉన్న అర్ణమ ఏమన్నా తెచ్చిందా ఇంకా కొత్తగా ఏం చేస్తారు ఇవాళ మనకు అవకాశం వచ్చి నెంబడే ఐదు వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి కోస్గిలో లక్ష మందితో సభ పెట్టి రాష్ట్రంలో ఉన్న మంత్రులందరినీ కూడా కోజ్గీకి రప్పించి శిలా వేసి ఇవాళ అభివృద్ధి పనులు చేపట్టమా లేదా ఆలోచన చేసే బాధ్యత మనం తీసుకున్నాం మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు ఎంబడే పేదోళ్ళకి ఇచ్చడానికి ఇలా జీవో ఇచ్చిన నాలుగు లక్షల యాభై వేల ఇల్లు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కేటాయించి రాష్ట్రం అంత పేదోళ్లకు ప్రతి ఇంటికి ఐదు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోనికే ఇవాళ ఇచ్చిన మాట వాస్తవం కాదా ఒక్క కొడంగల్ల నేను నలభై కోట్ల రూపాయలకు సీసీ రోడ్లు ఇచ్చిన డబల్ రోడ్లు ఇచ్చినాం ప్రతి తండాకు రోడ్లు ఇచ్చినాం దాదాపుగా ఏడెనిమిది వందల కోట్ల రూపాయలు వంద రోజుల్లో కొడంగల్లో రోడ్ల కోసం ఇచ్చిన మాట వాస్తవం కదా మళ్ళా వందేళ్ళైనా ఇన్ని నిధులు ఇవ్వడం తెస్తాడా ఇలా కేవలం ఓడి ఎట్లనే వేసి రేవంత్ రెడ్డి పర్పస్ తగ్గించాలంటే కొడంగల్ మెజారిటీ తగ్గించాలి లేకపోతే రేవంత్ రెడ్డిని దెబ్బతీయాలే దొంగ దెబ్బ తీయాలని ఎన్కెంక గూడుపుటాని చేస్తున్నారు ఇది రేవంత్ రెడ్డిని దెబ్బతీయడం కాదు కొడంగల్ ప్రతిష్ట దెబ్బతీయడం కొడంగల్ అభివృద్ధిని దెబ్బతీయడం కొడంగల్ ఆత్మగౌరవాన్ని దెబ్బతీయడం కొడంగల్ కు జరగ భవిష్యత్తులో జరగబోయే అభివృద్ధిని అడ్డుకోవడము ఒకవేళ ఏదైనా తప్పిదం జరిగితే కృష్ణా వికారాబాద్ రైల్వే లైన్ రాకుండా పోతే కొడంగల్ లో వచ్చే సిమెంట్ ఫ్యాక్టరీ రాకుండా పోతే నారాయణపేట కొడంగల్ ఎత్తుపోతల పథకం ఆగిపోతే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ ప్రాజెక్టు రాకుండా పోతే ఇవన్నీ నష్టాలు జరుగుతాయి మిత్రులారా అందుకే ఈ వచ్చిన ప్రతి కార్యకర్తకు నేను ఎక్కడున్నా నాకుండే తప్పుడు కొడంగా